రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మిరప పంటలో మనకు ఇప్పుడు ప్రధానంగా రైతులు మనల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ వైరస్ సమస్య. వైరస్ సమస్య లేక గజ్జిముడత సమస్య, జెమినీ వైరస్ అంటుంటారు. సో ఈ సమస్య ఇప్పుడు ఆల్రెడీ చాలామంది రైతుల్లో అయితే స్టార్ట్ అయిందండి. సో దీనికి మనకు నివారణ చర్యలుగా ఎలాంటి మందులు వాడుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా చూడండి వీడియోనైతే. మీకు ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అయితే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వైరస్ సమస్య అనేది చాలా ప్రమాదకరమైంది. వచ్చిన తర్వాత ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి తక్కువ కాస్ట్లో దొరికే బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ మిరప పంటలో ఈ వైరస్ సమస్య అనేది వచ్చిందంటే మనం వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రా స్ప్రెడ్ కాకుండా అరికట్టే మందులను అయితే వాడుకోవాల్సి ఉంటుందండి. సో వచ్చిన మొక్కనైతే మనం తీ వచ్చిన తీవ్రంగా వైరస్ సమస్య వచ్చిన మొక్కనైతే ఎంత మందు ఎంత కాస్ట్ పెట్టి మందు స్ప్రే చేసినా అది కంట్రోల్ అయితే అవ్వదండి. ఎందుకంటే వైరస్ వచ్చిన మొక్కను మనం అక్కడితోనే స్టాప్ చే దాని నుంచి ఆ మొక్క నుంచి వేరే మొక్కకు రాకుండా కంట్రోల్ చేసుకోవాలి తప్ప ఆ మొక్కను రికవర్ చేసే అవకాశం ఉంట అవకాశం అయితే ఉండదు. ఎవరు ఏ మందు చెప్పినా పని చేయదండి. వచ్చిన మొక్క నుండి రాకుండా అరికట్టే విధంగానే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్ది వరకు లైట్గా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే అలాంటి మొక్కలు మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో అలాంటి ఆ విధంగా రికవర్ అవ్వడానికి పనిచేసే వాటిలో కొన్ని మందులు అయితే చెప్తాను. సో మొదటిగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ వైరస్ అనేది మనకు తెల్లదోమ వల్ల అయితే రావడం జరుగుతుంది. సో ఈ తెల్లదోమ అనేది మనకు ఈ ఆకు అడుగు బాగానే ఒక దాదాపుగా ఒక వంద గుడ్లు అయితే పెడుతుంది. ఆ గుడ్డు దశ నుంచి లార్వా దశ లార్వా దశగా పొంది మనకు ఆకు అడుగు బాగానే ఎల్లప్పుడూ అవి రసం పీల్చడం వల్ల మనకు ఆకు పై ముడత అనేది పైకి ముడత అనేది వస్తుంది. వైరస్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మనకు ఇప్పుడు పత్తి పంటలు అయితే ఉన్నాయి. ఆ పత్తి పంటల్లో మనకు దోమ స్ప్రేయింగ్స్ అయితే చేయట్లేదు. సో అది ఆ పత్తిలో ఉన్న పత్తి పంటలలో ఉన్న దోమ అనేది మనకు మిరప పంటల్లో అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు ఈ వైరస్ ఉధృతి అనేది ఇప్పుడిప్పుడే ఎక్కువగా రావడం జరుగుతుందండి. ప్రధాన కారణంగా దాన్ని అయితే చెప్పుకోవచ్చు. మొదటగా ఈ వైరస్ నివారణకు పనిచేసే వాటిలో మనకు ఎస్ఎల్ఆర్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో వచ్చి మనకు ఈ డైఫెన్థిరాన్ అలాగే పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఐదు శాతం, డైఫెన్థిరాన్ అనేది మనకు ఇరవై ఐదు శాతం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా స్ప్రే చేసుకుంటే మనకు ఈ తెల్లదోమ అనేది గుడ్డు దశ నుంచి గుడ్డు దశ నిర్వహిస్తుంది. తెల్లదోమ దోమ సమస్యను కూడా నివారించడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది ఎస్ఎల్ఆర్ని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీ పెగాసస్ అని అవైలబుల్గా ఉంటుంది. సో ఈ పెగాసస్ అనేది కూడా మనకు ఇందులో డైఫెన్థిరాన్ అనేది మనకి యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో అయితే ఉంటుందండి. సో దీనైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనకు కూడా ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది దోమ సమస్యను అయితే కంట్రోల్ చేస్తుంది. అలాగే లైట్గా తామర పురుగును కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు లైట్గా స్టార్టింగ్ స్టేజ్లో వైరస్ సమస్య ఉంది, ఇప్పుడిప్పుడే వైరస్ అటాక్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది గ్రాండెక్స్, దానికి గ్రాండెక్స్ కాంబినేషన్లో మనకు ఈ పెగాసస్ కానీ అగాస్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. వచ్చిన ముడత అనేది ఖచ్చితంగా విప్పారే అవకాశం ఉంటుందండి. ఇప్పుడే ఈ విధంగా ముడత చిన్న ముడత లైట్గా ఉంది అనుకున్న వాళ్ళు ఈ గ్రాండెక్స్ అగాస్ కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే మనకు విప్పారే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా దీన్ని అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో గ్రాండెక్స్ అగాస్ అనేది నేను స్ప్రే చేశాను, రిజల్ట్ అయితే చాలా బాగుందండి. అందువల్లే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ మూడిట్లో మీరు ఏదైనా అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లస్ అని కూడా దొరుకుతుంది. సో మనకి హెర్క్లస్ వల్ల కూడా మనకు ఈ తెల్లదోమను నివారించడానికి దీన్ని కూడా బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఇందులో మనకు డైఫెన్థురాన్ అనే టెక్నికలే ఉంటుంది, అలాగే అస్టామిప్రైడ్ అనేది మనకు అదనంగా ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ దోమ సమస్యకు నివారించడానికి బెస్ట్ మందులుగా అయితే వీటిని చెప్పుకోవచ్చు. అదనంగా మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు ఒక కొత్త ప్రోడక్ట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఈ వైరస్ సమస్య, నల్లి సమస్య, పై ముడత, కింది ముడత నివారించడానికి ఈ స్పెక్టర్ అని కొత్త మందు అయితే రావడం జరిగింది. సో అది కూడా మనకు వైరస్కి అయితే చాలా బాగా పనిచేస్తుందని నేను విన్నాను. సో దాన్ని కూడా నేను స్ప్రే చేసి చూసిన తర్వాత రిజల్ట్ బాగుందని బాగుంటే బాగుందని చెప్తాను, లేదంటే లేదు. సో దాని రిజల్ట్ అయితే చాలా స్ప్రే చేసిన రైతులు అయితే ఉన్నారు, కొంతమంది రైతులు. సో వాళ్ళ రిజల్ట్ అయితే బాగుందన్నారు. సో దాన్నైనా కూడా మీరు వాడాలనుకుంటే వాడుకోవచ్చు ఈ వైరస్ సమస్యకు. అలాగే కింది ముడత పై ముడత సమస్యకు అయితే ఎక్సలెంట్గా ఇది కూడా పనిచేయడం జరుగుతుంది. దాన్నైనా కూడా సింగిల్గా స్ప్రే చేసుకోండి, దాని రిజల్ట్ ఏంటో మీకు కొట్టక ముందు కొట్టిన తర్వాత అనేది మీకే అర్థం అవ్వడం జరుగుతుంది. కాబట్టి వైరస్ నివారణకు ఇప్పుడు ఈ మందుల్లో అయితే ఏదో ఒకటైనా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వచ్చిన మనం చిన్న స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఈ మందులు వాడుకుంటే కొద్ది వరకు నైంటీ పర్సెంట్ రికవర్ చేసే అవకాశం ఉంటుంది. సో తీవ్రంగా తీవ్రంగా వైరస్ సమస్య ఉన్నప్పుడు స్ప్రే చేస్తే వాటి రిజల్ట్ అనేది మనకు అంతగా ఉండకపోవచ్చు, రైతులైతే గమనించుకోగలరు. వైరస్ ఉధృతి ఎక్కువైన తర్వాత మనం ఎలాంటి మందులు ఎంత కాస్ట్ స్ప్రే చేసినా కూడా అది వచ్చిన మొక్కకు మాత్రం రికవర్ అయ్యే అవకాశం అయితే ఉండదు. వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా అక్కడికి ఆపే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా గమనించుకోగలరు. సో వైరస్ సమస్యకు అయితే ఈ మందులు వాడుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.